హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 22వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆ కాల్ అటెండ్ చేసిన శక్తి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. వెంటనే వెట్రి గారికి కాల్ చేసి రిటర్న్ అవ్వడానికి ఏర్పాట్లు చేయమని చెప్పి అభికి కాల్ చేశాడు. అతనితో మాట్లాడి ఇంట్లో అడుగు పెట్టేసరికి అందరూ రిటర్న్ అవ్వడానికి లగేజీ ప్యాక్ చేసుకుని హాల్లో తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించారు. శక్తి వెట్రి గారిని చూస్తూ స్టార్ట్ అవుదాం మామయ్య అని అనగానే వెట్రి గారు అక్కడ పని వాళ్లతో అన్నీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అతుల్య వల్లి గారిని అవంతి గారిని తీసుకుని బయటకు వచ్చారు. ఇక అందరూ దశ్వంత్కి చెప్పేసి హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. తెల్లవారుతుండగా హైదరాబాద్కి రీచ్ అయ్యారు. శక్తి అక్కడి నుండి డైరెక్ట్గా మురళీధర్ గారిని కలవడానికి బయలుదేరుతూ అవంతి గారిని తను తిరిగి వచ్చే వరకు అతుల్య వాళ్ళ దగ్గరే ఉండమని చెప్పి వెళ్తూ వెళ్తూ తన వైపే బెంగగా చూస్తున్న అతుల్యను హగ్ చేసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ఇంపార్టెంట్ పనిరా, వచ్చాక మాట్లాడతాను బంగారం, నేను తిరిగి వచ్చే వరకు మీలో ఏ ఒక్కరూ ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి అక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్న సెంధిల్తో ఏదో మాట్లాడి వేగంగా మురళీధర్ గారి దగ్గరకు బయలుదేరాడు శక్తి. అది సిటీ అవుట్కట్స్. శక్తి సీక్రెట్గా తన మిషన్ కోసం అరేంజ్ చేసుకున్న ఒక సీక్రెట్ ప్లేస్లో తన నలుగురు సబార్డినేట్స్లో ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్కి చేరితే మిగిలిన ఇద్దరు వాళ్ళ ప్లేస్లో దాడి చేసిన వారికి బందీలయ్యారు. ఇద్దరు కానిస్టేబుల్స్ అక్కడిక్కడే ప్రాణాలు వదిలేశారు. రక్తపు మడుగులా ఉన్న ఆ స్థలాన్ని చూడగానే శక్తిలో దాగున్న రుద్రుడు బయటకు రావడానికి సిద్ధమయ్యాడు. కానీ ఆ పోలీస్ బుర్ర ఆవేశపడకుండా తెలివిగా ఆలోచించడం మొదలుపెట్టింది. శక్తికి బాగా తెలుసు ఈ దాడి చేయవలసిన అవసరం ఎవరికి ఉందని. ఈ దాడి వెనక ఎవరున్నారో శక్తికి పక్కా తెలుసు కాబట్టి తన సబార్డినేట్స్ని ఎందుకు కిడ్నాప్ చేశారన్న ఆలోచనలో మునిగిపోయాడు. శక్తి ఇలా తన ఆలోచనలో తనుండగా అక్కడే ఉన్న మురళీధర్ గారు, అసలు ఇదంతా ఎవరు చేశారు శక్తి? అసలు ఈ ప్లేస్ ఇప్పటి వరకు నాకే సరిగ్గా తెలియదు, అలాంటిది ఇంత సీక్రెట్గా మీరు వర్క్ చేస్తున్న ప్లేస్ కనిపెట్టి ఇదంతా చేయడానికి కారణం ఏంటి అని అడిగాడు. ఆయన ప్రశ్నకు తన ఆలోచనల నుండి తేరుకున్న శక్తి ఆయన్ని అక్కడి నుంచి తీసుకుని బయటకు వచ్చేసి, సార్, ఈ ప్లేస్ గురించి మా టీంకి తప్ప వేరే ఎవరికీ తెలియదు. ఇక్కడ జరిగిన దానికి ప్రత్యక్షంగా బయట శత్రువు కారణమై ఉండొచ్చు, కానీ పరోక్షంగా మాత్రం మా టీంలో ఎవరో డబ్బుకి అమ్ముడుపోయారని అర్థమవుతూ ఉంది. ఇక ఎవరు చేశారు అంటే ఇక్కడ మేము గేదర్ చేస్తున్న ఒక స్కౌండ్రల్ నీచాలకు సంబంధించిన డీటెయిల్స్ పక్కా ఆధారాలన్నీ మాయం చేశారు. అంటే ఇదంతా చేసింది ఆ మారనే సార్ అని చెప్పాడు. మారన్ పేరు విన్న మురళీధర్ గారు కంగారు పడుతూ, ఏంటి శక్తి నువ్వనేది? మారన్కి సంబంధించిన సాక్ష్యాలన్నీ మాయమయ్యాయా అని అడిగారు. దానికి శక్తి చిన్న చిరునవ్వే సమాధానం కావడంతో ఆ నవ్వులోని భావం అర్థమైన మురళీధర్ గారు కాస్త రిలాక్స్ అవుతూ, మరి మన వాళ్లను ఎలా విడిపించాలి అనుకుంటున్నావు శక్తి అని అడిగారు.
ఆయన ప్రశ్నకు శక్తి ప్లెజెంట్ స్మైల్తో, మన వాళ్ళని తీసుకెళ్లి ఆ మారన్గాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు సార్. మన వాళ్ళు ఎన్ని రోజులు వాడి దగ్గరుంటే అన్ని రోజులు వాడికే చుక్కలు కనిపిస్తాయి అని వాళ్ళ పక్క నుండి చనిపోయిన కానిస్టేబుల్ శవాలను తీసుకెళ్లడం చూస్తూ, వాడు చేసిన ప్రతిదానికి ఖచ్చితంగా వాడికి శిక్షిస్తాను సార్, వాణ్ణి ఊరికే వదిలిపెట్టను అన్నాడు స్థిరంగా. సిటీ అవుట్స్కట్స్లో ఒక పాడుబడ్డ బంగ్లా కింద సీక్రెట్గా ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లో ఒక చీకటి గదిలో స్పృహ లేని శక్తి సబార్డినేట్స్ ఇద్దరిని రెండు కుర్చీలకు కట్టేసి కళ్ళకు గంతలు కూడా కట్టిపడేశారు. వాళ్ళని అక్కడికి తీసుకుని ఇంచుమించుగా 12 గంటలు అవ్వడంతో నెమ్మదిగా అప్పుడే స్పృహలోకి వస్తూ ఉన్నారు. స్పృహలోకి వచ్చిన ఇద్దరికీ తనకు బంధింపబడ్డాము అనే కళ్లకు గంతలు కూడా కట్టడం వల్ల అసలు తామెక్కడున్నామో కూడా అర్థం కాకపోవడంతో ఇద్దరూ ముందు కాస్త భయపడ్డారు. కానీ మరుక్షణమే ఎందుకో రిలాక్స్గా ఊపిరి పీల్చుకుంటూ ఉండగా ఏవో అడుగుల శబ్దం ధీటుగా వినిపించేసరికి ఆ శబ్దాన్ని వింటూ ఉన్నారు ఇద్దరు. కాసేపటికి ఆ అడుగుల శబ్దం వాళ్ళకి బాగా దగ్గరగా వచ్చాక ఆగడంతో ఇద్దరూ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి ఏం జరుగుతుందోనని ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉండగా, బాస్ వీళ్ళకి స్పృహ వచ్చింది అని చెప్పాడు ఎదురుగా ఉన్న రౌడీలలో ఒకడు. ఆ మాటలకు వాళ్ళందరి మధ్యలో కాస్త ముందున్న వ్యక్తిని చూడడానికి క్లాస్గా ఉన్నా అతని చూపులు మాత్రం రాక్షసంగానే ఉన్నాయి. అతనే మారన్. చైర్లో కట్టేసి ఉన్న ఆ ఇద్దరినీ కసిగా చూస్తూ కాస్త కటువుగా, నా సామ్రాజ్యాన్ని కలిగి బ్రతకగలను అనుకుంటున్నావా? వీళ్ళెవరినీ ఊరికే వదిలిపెట్టను. కానీ ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది, జాగ్రత్తగా ఉండండి వీళ్ళతో అనేసి అక్కడి నుంచి బయటికి హాల్లోకి వచ్చి తన వెంటే వచ్చిన తన అసిస్టెంట్స్తో, వాళ్ళ దగ్గర పెట్టిన ట్రాకర్స్ దొరికాయా అని అడిగాడు మారన్. దానికి అతని అసిస్టెంట్స్ లేదు అన్నా ఎంత వెతికినా వాళ్ళ దగ్గర ట్రాకర్స్ ఎక్కడున్నాయో మాత్రం తెలియలేదు అని అనగానే మారన్ ఆలోచిస్తూ, ముందు ఆ పని చూడండి, వాళ్ళ దగ్గర ఆ ట్రాకర్స్ ఉండడం వల్ల మనకొచ్చిన ఇబ్బంది ఏం లేదు, కానీ ఇలాంటి విషయాల్లో ఛాన్స్ తీసుకోకూడదు అనేసి అతను అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. మారన్ అలా వెళ్ళగానే అతను చెప్పినట్టుగానే అతని అసిస్టెంట్ తన మనుషులతో శక్తి సబార్డినేట్స్ ఇద్దరిని మళ్ళీ పూర్తిగా చెక్ చేయించాడు. ఎంత చెక్ చేసినా వాళ్ళ దగ్గర ట్రాకర్స్ ఎక్కడున్నాయో దొరకకపోవడంతో ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేక ఇద్దరిని కొట్టబోయాడు. కానీ మారన్ వాళ్ళను జాగ్రత్తగా చూసుకోమనడం గుర్తొచ్చి కోపంగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కళ్ళకు గంతలు కట్టి ఉన్నా వాళ్ళ దగ్గర ఆ రౌడీలు ఏం తిప్పలు పడుతున్నారో అర్థం చేసుకున్న ఆ సబార్డినేట్స్ ఇద్దరు మాత్రం చాలా కష్టంగా తన నవ్వుని కంట్రోల్ చేసుకున్నారు. కాసేపటికి శక్తి అక్కడి నుండి వెళ్ళి అభిని కలిశాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుని మరో సీక్రెట్ ప్లేస్కి చేరుకున్నారు. అక్కడ ఓ 18 ఏళ్ల అబ్బాయిని స్పృహ లేకుండా పడడం చూసిన శక్తి, ఇప్పుడు వీడి కండిషన్ ఏంటి అని అడిగాడు అభిని.
దానికి అభి, కాసేపట్లో లేస్తాడ్రా అంటూ అక్కడే కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి అక్కడ స్పృహలో లేని అబ్బాయిని చూస్తూ, రేయ్ వీణ్ణి నీతో ఇంటికి తీసుకెళ్లాలి అనుకోవడం రిస్క్ అనిపిస్తుందిరా, ఒకసారి ఆలోచించు, ఎంతైనా వీడిది కూడా ఆ నరరూప రాక్షసుడి రక్తమే కదా అని అనడంతో శక్తి చిన్న చిరునవ్వు నవ్వి, రక్తం ఒక్కటైనంత మాత్రాన వీడు కూడా అలాంటి వాడే అనుకోవడం కరెక్ట్ కాదురా, అయినా ఇదంతా నా బంగారం హ్యాండిల్ చేస్తుందిలే అని అనగానే అభి చిన్నగా నవ్వుతూ అతుల్యను తలుచుకోగానే శక్తి కళ్ళల్లో కనిపిస్తున్న ఆ స్పార్క్ని చూస్తూ ఉండిపోయాడు. ల్యాప్టాప్లో బిజీగా ఉన్న అభి, రేయ్ మన వాళ్ళ లొకేషన్ మనం ఊహించిన ప్లేసే చూపిస్తుందిరా, ఏం చేద్దాం అని అడగగానే శక్తిని, ఆ ప్రశ్నకు శక్తి ఇంకా స్పృహలోకి రాని ఆ అబ్బాయిని చూస్తూ, రేపటి వరకు రెస్ట్ తీసుకుందాం, రేపు ఉదయం ఆలోచిద్దాం అని అన్నాడు తీరిగ్గా. ఇంత జరిగినా శక్తి ఎందుకు అంత కూల్గా ఉన్నాడు? శక్తి వాళ్ళ దగ్గరున్న ఆ అబ్బాయి ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శక్తి మాటలకు అభి నవ్వుతూ, నువ్వు మారవురా ఇడియట్ అంటూ తన పనిలో పడిపోయాడు. కాసేపటికి అక్కడ స్పృహ లేకుండా పడి ఉన్న ఆ అబ్బాయి నెమ్మదిగా కళ్ళు తెరవడం గమనించిన అభిశక్తిలు ఆ అబ్బాయినే చూస్తూ ఉండగా ఆ అబ్బాయి నెమ్మదిగా కళ్ళు తెరిచి భయంగా చుట్టూ చూస్తూ తన వైపే చూస్తున్న అభిశక్తిలను చూసి, సార్ ఎవరు మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు, నాతో మీకేంటి పని అని భయంగా అడిగేసరికి ఆ అబ్బాయి భయపడతాడు, లేకపోతే రెచ్చిపోతాడు అని అనుకున్న అభి ఆశ్చర్యపోతూ, రేయ్ మేము నిన్ను కిడ్నాప్ చేశాంరా, మమ్మల్ని సారంటూ గౌరవంగా పిలవడం ఏంట్రా అని అడిగాడు. అప్పటికే శక్తి ఆ అబ్బాయిని చూసి చిన్న చిరునవ్వు నవ్వడంతో ఆ అబ్బాయి, మీరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారో తెలియదు, కానీ నేనెవరో తెలుసుకుని కిడ్నాప్ చేశారని నాకు నన్ను కిడ్నాప్ చేసినప్పుడే అర్థమైంది. అలాగే మీరు శక్తిని చూస్తూ పోలీస్ ఆఫీసర్ అని నాకు తెలుసు సార్ అన్నాడు తలదించుకుని. ఆ మాటలకు అభి ఆశ్చర్యపోతూ శక్తితో, రే వీడు నిజంగా ఆ మారన్ కొడుకేనా అని అడిగాడు ఆ అబ్బాయిని చూసి డౌట్ పడుతూ. ఆ ప్రశ్నకు శక్తి చిరునవ్వే సమాధానమైతే ఆ అబ్బాయి అభిని చూస్తూ, అవును సార్, నేను వెట్రిమారన్ కొడుకు అజీష్నే. మా అప్ప గురించి తెలియనంత వరకు ఆయనంత గొప్ప వ్యక్తి ఈ భూమి మీద లేడని, ఆయన లాంటి గొప్ప మనిషి నాకు తండ్రైనందుకు నా ఆనందం మాటల్లో చెప్పలేనిది సార్. కానీ ఎప్పుడైతే ఆయన మంచితనం ముసుగు వేసుకున్న ఒక నరరూప రాక్షసుడైన అంత నీచుడు ఈ ప్రపంచంలో లేడని, ఆయన చేస్తున్న కృత్యాలన్నీ తెలిసిన నా తల్లిని కూడా పొట్టన పెట్టుకున్నాడు అని ఎప్పుడు తెలిసిందో ఆ క్షణమే ఆయనంటే ఉన్న ప్రేమ, గౌరవం, అభిమానం అన్నీ చచ్చిపోయాయి సార్. అసలు దేవుడు అలాంటి వాడి బిడ్డగా నన్నెందుకు పుట్టించాడోనని ఆయన నిజ స్వరూపం తెలిసిన దగ్గర నుండి నేను బాధపడని రోజంటూ లేదు సార్. గిల్టీనెస్తో చచ్చిపోవాలని 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. కానీ నా దురదృష్టవశాత్తు బ్రతికి బయటపడ్డాను. మళ్ళీ అటెంప్ట్ చేస్తున్న సమయంలోనే అనుకోకుండా అతను తన అన్న కూతుర్ని అంటే అతుల్య అక్కను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడని తెలిసింది.
అమ్మను ఎలాగో నాకు దూరం చేశాడు, కనీసం అక్కనైనా ఆయన నుండి ఎలా అయినా కాపాడాలని నిర్ణయించుకున్నాను. అందుకే ముందు ఆయన అకృత్యాలకు సాక్ష్యాలు సంపాదించి ఆయన్ని చట్టపరంగా లాక్ చేసి అతుల్యక్కకి విషయం చెప్పి సేఫ్ ప్లేస్కి మార్చాలి తనని అని అనుకున్నాను. అందుకే ఆయనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సంపాదిస్తున్న టైంలో ఫ్రెండ్స్ ద్వారా మీరు ఆయన కేసు సీక్రెట్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారని తెలిసింది. అందుకే నేను కలెక్ట్ చేసిన సాక్ష్యాలన్నీ మా ఫ్రెండ్ ద్వారా మీకు అందేలా చేశాను అని జరిగిందంతా చెప్పి మౌనంగా తలదించుకున్నాడు అజీష్. అతను చెప్తుంది కాస్త కూస్తో తెలిసిన అతని నోటి నుండే నిజమంతా వినేసరికి అభి పెద్ద షాక్కి గురయ్యాడు. శక్తి మాత్రం తండ్రి రక్తం పంచుకున్న అతన్ని నీచపు బుద్ధులు పంచుకోకుండా మంచి దారిలో ఆలోచిస్తున్న అజీష్ని ముచ్చటగా చూస్తూ అతని భుజం తట్టి అభినందనగా, నచ్చావురా బామర్ది, పద అని అనగానే శక్తి మాటకు ఈసారి షాక్ అవడం అజీష్ వంతయింది. శక్తి మాటలతో తేరుకున్న అభి శక్తికి అజీష్ని ఎందుకు కిడ్నాప్ చేశాడో, అలాగే ఎందుకు తనతో పాటు అతుల్య దగ్గరకు తీసుకుని వెళ్తాను అని అన్నాడో ఇప్పుడు అర్థం కావడంతో అభి సంతోషంగా శక్తిని హగ్ చేసుకుని, మనుషుల మనస్తత్వాన్ని అంచనా వేయడంలో నువ్వు ఎప్పుడూ ఫెయిల్ కావు అని మరోసారి నిరూపించావురా శక్తి, చాలా హ్యాపీగా ఉంది అంటూ ఇంకా షాక్లో ఉన్న అజీష్ భుజం తట్టి, రే తమ్ముడు, నువ్వు విన్నది నిన్ను షాక్కి గురి చేసే మాట అయినా వాడు నిజంగానే బావవుతాడు, మన అతుల్యకి కాబోయే మొగుడు వీడు అని అనడంతో అజీష్ కాస్త షాక్ నుండి తేరుకుని సంబరంగా శక్తి చేతులు పట్టుకుని, చాలా హ్యాపీగా ఉంది సార్, మీరుండగా అక్క మీద ఈగ కూడా వాలనివ్వరు అన్న నమ్మకం నాకుంది, అక్క ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కాస్త సంశయిస్తూ, మీరేమీ అనుకోకపోతే నేను అక్కని ఒకసారి కలవచ్చా సార్ ప్లీజ్ అని అడిగాడు. తోడబుట్టకపోయినా తన రక్తం అన్న ఈదితో ఇంత చేసిన అజీష్ సంశయానికి అభి నవ్వుతూ, నువ్వు గంజాయి తోటలో తులసి మొక్కలా ఉన్నావు రాజీ, మీ అక్కని చూడడానికి నీకు పర్మిషన్ ఏంటి, పద వెళ్దాం అని అనగానే అజీష్ శక్తిని భయంగా చూస్తూ, అది సార్ అంటూనే శక్తి అజీష్ని హగ్ చేసుకుని, సార్ కాదురా బామర్ది, బావా బావా అని పిలువు అని అనగానే అజీష్ నవ్వుతూ తలూపాడు. కాసేపటికి శక్తి అభి అజీష్లను తీసుకుని అతుల్య విల్లాకి స్టార్ట్ అయ్యాడు. కారు రాజభవనం ముందు ఆగగానే అజీష్ ఆ ఇంటిని ఆశ్చర్యంగా చూస్తూ, ఇదంతా చూసే ఆయన డబ్బు పిచ్చి పుట్టినట్టుంది, అయినా పోతూ పోతూ ఇవన్నీ మీదేసుకుని పోతాడా అని తండ్రిని చీదరించుకుంటూ కారు దిగిన అజీష్ని, పద అజీ అన్న శక్తి పిలుపుతో తండ్రి చేసిన వెధవ పనులకు అతన్ని వాళ్ళందరూ తనని ఎక్కడ చీదరించుకుంటారోనన్న భయంతో అడుగు ముందుకు పడలేదు అజీష్కి.
శక్తి అభి ఎంత చెప్పినా తన మనసులో ఉన్న భయం వల్ల ఇంట్లోకి వెళ్లే ధైర్యం చేయలేక అక్కడే ఆగిపోయాడు అజీష్. దాంతో శక్తి అతుల్యకు అందరినీ తీసుకుని తొందరగా ఇంటి పోర్టుగోలోకి రా బంగారం అని మెసేజ్ చేయగానే అతని కోసమే చకోర పక్షిలా ఎదురు చూస్తున్న అతుల్య శక్తి మెసేజ్ చూసి కంగారు పడుతూ అందరినీ ఇంటి పోర్టుగోలోకి రమ్మని చెప్పి తను పరుగున బయటికి వెళ్ళింది. అక్కడ అజీష్కి నచ్చజెప్తున్న శక్తిని చూసి వెంటనే వెళ్ళి అతన్ని హక్ చేసుకుని, ఏమైంది సిబి, ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు అని అడిగింది అతని చుట్టూ చేతులు బిగిస్తూ. ఒకప్పుడు తను ముట్టుకుంటేనే ముడుచుకుపోయే అతుల్య ఇప్పుడు తనంతట తానే, అది కూడా అక్కడున్న అజీష్ అభిలను కూడా పట్టించుకోకుండా అలా హగ్ చేసుకునేసరికి శక్తి నవ్వుతూ అతుల్యను దగ్గరికి తీసుకుని చిన్నగా ఆమె చెవిలో, బంగారం, మనం నీ బెడ్రూమ్లోనో లేక నా బెడ్రూమ్లోనే లేమే, మనం ఎక్కడున్నామో తెలుసా అని అనగానే అతుల్య కంగారుగా శక్తికి దూరం జరిగి అక్కడున్న అభి అజీష్లను చూసి కాస్త ఇబ్బందిగా నవ్వి చిన్నగా సారీ అనేసరికి అభి నవ్వుతూ ముందుకొచ్చి తనని తాను పరిచయం చేసుకున్నాడు. దాంతో అతుల్య నవ్వుతూ అభిని అన్నయ్య అని పిలిచేసరికి అభి మాత్రమే కాదు శక్తి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అజీష్ మాత్రం తామిద్దరికీ మధ్య ఉన్న పోలికలను పోల్చుకుంటూ మౌనంగా అతుల్యను చూస్తూ ఉండిపోయాడు. అజీష్ని గమనిస్తున్న శక్తి అతన్ని చూపిస్తూ, బంగారం, వీడు నీ తమ్ముడు అజీష్, మీ వెట్రిమారన్ చిత్తప్ప కొడుకు అని పరిచయం చేశాడు. వెట్రిమారన్ తన కొడుకు శక్తి దగ్గర ఉన్నాడని తెలిస్తే ఏం చేస్తాడు? అజేష్ తన తమ్ముడని తెలుసుకున్న అతుల్య రియాక్షన్ ఏంటి అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.